హాయ్ అండి, నమస్తే. Welcome back to my channel. ఎలా ఉన్నారండి అందరూ? బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నాను. ఈ వీడియో వచ్చేసి జూన్ 5th రోజు తీసిన వీడియో. ఆ రోజు మా పాప బర్త్డే అన్నమాట. అప్లోడ్ చేయడం చాలా అంటే చాలా లేట్ అయిపోయింది. అలాగే సమ్మర్ హాలిడేస్కి ఇంటికి వెళ్ళడం అయిపోయింది, మళ్ళీ సిటీకి రావడం కూడా అయిపోయింది. ఏంటి ఈ మధ్యలో వీడియోస్ పోస్ట్ చేయట్లేరు అనుకుంటున్నారా? కొంచెం హెల్త్ ప్రాబ్లం అయితే ఉంది, అందుకైతే నేను వీడియోలు అయితే ఎక్కువ ఏం తీయట్లేదు, అసలు ఇంట్రెస్ట్ రావట్లేదు అన్నమాట. అప్పుడప్పుడు షార్ట్స్ అన్న పెడదామన్నా కూడా దానికి కూడా ఇంట్రెస్ట్ రావట్లేదు, మొత్తమే మర్చిపోయినట్టు అవుతుందని అప్పుడప్పుడైతే ఎప్పుడో కొంచెం ఓపిక తెచ్చుకొని ఒక వీడియో అయితే అప్లోడ్ చేస్తున్నాను. ఇది వచ్చి పాప బర్త్డే కదా, మేమైతే ఫస్ట్కు వచ్చామన్నమాట సిటీకి. వచ్చిన తర్వాత ఫిఫ్త్ డే రోజు పాప బర్త్డే చాలా సింపుల్గా చేసాం. అసలు ఊళ్ళోనే ఉంటాం అనుకున్నాను, కానీ ఇక హాస్పిటల్కి వెళ్ళాలి కాబట్టి ఇక్కడికైతే వచ్చేసాము. ఏంటి అక్కడ హాస్పిటల్ ఇవ్వా అనుకుంటారేమో, అక్కడ కూడా ఉంటాయి, కానీ అక్కడ ఇక్కడ కాకుండా ఒకే చోట చూపించుకుంటే మంచిదని నా ఫీలింగ్. అందుకే మేమైతే సిటీకి అయితే వచ్చేసాము. లేకుంటే బెలూన్స్ అనేవి బుక్ చేద్దాం అనుకున్నాం, కానీ అప్పటికప్పటికి అనుకోకుండా వచ్చాం కదా. సింపుల్గానే మా వరకు అయితే చేసుకున్నాం అన్నమాట. ఎక్కువ బెలూన్స్ ఏమి వాడకుండా జస్ట్ పాపకైతే ఒక డ్రెస్ తీసుకొచ్చి కేక్ అయితే తీసుకొచ్చామన్నమాట. మా పక్కన మా ఫ్రెండ్ కింద అక్క వాళ్ళని అయితే పిలిచాము, అంతే. ఇంకెక్కువ ఎవరినైతే పిలవలేదు. ఇక ప్రతిసారి గ్రాండ్ చేయాలన్నా చేయలేము కదా, ఖర్చులు అయితే పెరుగుతున్నాయి కాబట్టి జస్ట్ ఏదో సింపుల్గా మా వరకైతే మేమైతే ఈ విధంగా అయితే సెలబ్రేట్ చేసుకున్నాము. కేక్ కట్ చేసే వీడియో ఏంటంటే తను అప్పుడు ఏడ్చిందనమాట దేనికో, కాబట్టి ఇక తను ఆ వీడియో అయితే నేనైతే పెట్టట్లేదు అనమాట కేక్ కట్ చేసేది. నుంచి అయితే వీడియో అనేది కంటిన్యూ అవుతుంది, ఎక్కడ స్కిప్ చేయకుండా చూసేయండి. అలాగే నా ఛానల్ కనుక ఫస్ట్ టైం చూసిన వాళ్ళైతే ప్లీజ్ నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే నేను సిటీకి వచ్చినప్పుడైతే నాతో పాటు మా అమ్మమ్మను మా అమ్మ కూడా వచ్చారు. కొంచెం హెల్త్ బాగాలేదని చెప్పాను కదా, కొంచెం హెల్ప్ చేస్తారని నేనైతే తీసుకొచ్చాను. కానీ వాళ్ళు అంటే 10 డేస్ ఉన్నారు, ఎక్కువేం లేదు. అంటే మళ్ళీ ఇంటికాడ అంటే నాన్నకు ఇట్లా వంట చేయడం రాదు కాబట్టి వాళ్ళు ఒక 10 డేస్ తర్వాత వెళ్ళిపోయారన్నమాట. ఇక నేను కూడా ఎక్కువ ఫోర్స్ చేయలేదు, ఎందుకంటే వాళ్ళకు వంట చేసుకునే ఓపిక ఉంటే ఉంచేదాన్ని. కానీ మళ్ళీ ఇద్దరు ఉన్నారు కదా, మా నాన్న మా తమ్ముడు, వాళ్ళు కొంచెం వంట రాదని ఇక తెలుసు కదా ఇంట్లో ఆడవాళ్ళు లేకుంటే ఏ విధంగా ఉంటుందో అని వెళ్తా అంటే వెళ్ళేసారనమాట. వచ్చిన కాంచెలు పని మొత్తం మా అమ్మే చేసింది. కనీసం అక్కడక్కడ కొన్ని క్లిప్స్ అయినా తీద్దాం అనుకున్నా కానీ అలా కూడా అసలు తీయలేదు, అసలు ఓపికనే లేదనమాట. వచ్చిన కాంచెలు మొత్తం మా అమ్మ పని అంతా చేసేసింది, నేను జస్ట్ తినడం కూడా లేదు. నేను అనుకున్నా అమ్మ వాళ్ళని తీసుకొచ్చినాక వీడియోస్ తీద్దాం అనుకున్నాను, కానీ అసలు ఓపికనే లేదనమాట. అందుకనే ఎక్కడ వీడియో కూడా తీయలేదు. బర్త్డే రోజైనా ఇక్కడ మా సుప్పు ఉంటుంది కదా, తనకైతే తీసి సెల్ అయితే ఇచ్చి వీడియో తీయమన్నాను. అప్పటికి కూడా ఓపిక అయితే నాకు అస్సలు లేదన్నమాట. జస్ట్ ఏదో వీడియో పెడదామన్న ఉద్దేశంతోనే వీడియో అయితే తీయమన్నాను, తనైతే తీసింది. అందుకే ఈ వీడియో అయితే ఉండిపోయింది, లేకుంటే అది కూడా ఉండకపోవన్నమాట.
చూడండి, ఇక్కడ అంతా రెడీ అయింది, కానీ తర్వాత ఏడ్చేసింది. తర్వాత అయితే మేము బతిలాడితే కేక్ అయితే కట్ చేయించాం. కట్ చేయించిన తర్వాత ఇక మేము చిన్న చిన్న కప్స్లలో వేసుకున్నాం. మేము మా ఫ్రెండ్స్ వాళ్ళకి, వచ్చిన అక్క వాళ్ళకి ఇచ్చాము. ఎందుకంటే మా పాపది ఏంటంటే ఇప్పుడు ఎట్లాగో స్కూల్ అయితే స్టార్ట్ కాదు కదా, స్కూలు స్టార్ట్ కాని వాళ్ళకైతే ఇంట్లోనే చిన్నగా చేసేసుకోవచ్చు. స్కూల్ స్టార్ట్ అయిందనుకో అప్పుడు ఫ్రెండ్స్ స్కూల్లోని ట్యూషన్లోని అందరూ వస్తారు కదా, అలా అయితే కొంచెం బాగుంటుంది. కానీ మా పాప మా క్రిషిక బర్త్డేకి ఎప్పుడైనా సరే ఎక్కువ అయితే ఎవ్వరు ఉండరు, ఎందుకంటే హాలిడేస్కి అందరూ వెళ్ళొస్తారు కదా, చాలా తక్కువ మంది ఉంటారు. ఇక్కడ వచ్చేసి అయితే కేక్ అయితే కట్ చేసిన వీడియోతో పెట్టట్లేని చెప్పాను కదా.
మేమైతే మాకు తోచినంతగా సింపుల్గా అయితే బర్త్డేని అయితే ఈ విధంగా సెలబ్రేట్ చేసుకున్నాము. మీకు చాలా రోజుల కాంచాలి హెల్త్ బాగుంటలేదు, హెల్త్ బాగుంటలేదు అని చెప్తున్నాను తప్ప Reason అయితే చెప్పలేను కదా, ఈ వీడియోలో అయితే చెప్పేస్తానండి. అంటే ఇప్పుడు మేము వచ్చేసి నాకు ఫస్ట్ పాప, సెకండ్ బాబు. మళ్ళీ ప్రెగ్నెన్సీ అనేది కన్ఫర్మ్ అయిందన్నమాట. ఇది కన్ఫర్మ్ అయిన తర్వాత కూడా చాలా అంటే చాలా ఆలోచించాం. ఎందుకంటే ఈ జనరేషన్లో ఒక్కరికి ఇద్దరికే చాలానే ఆపేస్తున్నారు. మళ్ళీ ముగ్గురిని పెంచడం అంటే చాలా అంటే చాలా పెద్ద పని, పెద్ద టాస్క్ అన్నట్టు మాకైతే అనిపించింది. మరి కన్ఫర్మ్ అయినాక మళ్ళీ తీసేసుకోవడం, ఈ అబార్షన్ ఇలాంటివన్నీ నాకైతే ఇష్టం లేదు. కాబట్టి మేమైతే ఇక థర్డ్ ప్రెగ్నెన్సీని అయితే కంటిన్యూ చేద్దామని అనుకుంటున్నాము. మళ్ళీ ఇంకొకటి మెయిన్ Reason ఏంటంటే ఇక మా హస్బెండ్ వచ్చేసి ఒక్కడే, అత్తమ్మ వాళ్ళకు ఇంకొక ముగ్గురు అయితే బాగుండదని ఫీలింగ్ అయితే ఉండే అన్నమాట. కాబట్టి ఇక వాళ్ళ కోరిక మేరకైతే మేమైతే ఉంచుకున్నాము. చాలామంది అనుకుంటారు కదా ఈ జనరేషన్లో ఇద్దరిని మెయింటైన్ చేయడమే చాలా కష్టమని. మేము కూడా చాలా టెన్షన్ పడ్డాము. అసలు మేము పోషించగలమా, పెంచగలమా, ఇవన్నీ అసలు స్కూల్ ఫీజెసే ఫుల్గా ఉన్నాయి అని అనుకొని చాలా రోజులు ఆలోచించిన తర్వాత సర్లే ఏదైతే అదైంది, పిల్లలు ఉంటే ఇంకా చాలా మంచిది కదా, ఇంట్లో పిల్లలతోని ఎక్కువ మంది పిల్లలు ఉంటే కూడా చాలా బాగుంటుంది కదా అన్నట్టు ఇక మేమైతే దాన్ని తీసేసుకోలేక ఉంచుకున్నాం అన్నమాట. ఈ రీజన్తోనే నేనైతే ఇన్ని రోజులు వీడియోస్ అనేది అప్లోడ్ చేయలేదు. అసలు నాకు ప్రతి ప్రెగ్నెన్సీలో ఇలానే ఉంటుందన్నమాట. మా పాప అప్పుడైతే నాకు ఫోర్త్ మంత్ కంప్లీట్ అయ్యి ఫిఫ్త్ మంత్ స్టార్టింగ్ వరకు వామిటింగ్స్ అయితే ఫుల్గా అయ్యాయి అన్నమాట. బాబు అప్పుడు వామిటింగ్స్ అనేది ఏం లేదు కానీ మార్నింగ్ సిక్నెస్ అంత నాజియా, మార్నింగ్ అంతా అసలు చేతకాకపోవడం ఆ విధంగా ఉండదు. ఇప్పుడు సేమ్ నాకు అలానే అనిపిస్తుంది. వామిటింగ్ వచ్చినట్టు అవుతుంది కానీ వామిటింగ్ అయితే కావట్లేదు అనమాట. నోరంతా చేదైపోయింది, అసలు ఏం తినట్లేను. కనీసం వీడియో తీసుకుందామన్న ఓపిక అయితే లేదు. ఈరోజు అమ్మ వాళ్ళైతే చెప్పాను కదా 10 డేస్ అయిపోయింది వచ్చి అని. ఈరోజు అయితే మార్నింగ్ అయితే బయలుదేరారు. వాళ్ళు వెళ్ళిన తర్వాత ఇక చిన్నగా మన పనులు అయితే మనం చేసేసుకోవాలి కదా, ఎవరు ఎక్కడ శాశ్వతంగా ఉండిపోరు కాబట్టి మనం ఓపిక తెచ్చుకొని పనులన్నీ చేసుకోవాలని నేనైతే ఇక పని అయితే స్టార్ట్ చేసేసాను. మార్నింగ్ అయితే వాళ్ళు కొంచెం ఉప్మా చేసేసి టీ ఇచ్చిన తర్వాత కొంచెం టీ తాగి ఉప్మా తినేసి అయితే బయలుదేరారనమాట. మా తమ్ముడైతే తీసుకెళ్ళాడు వాళ్ళని ఉప్పల్లో బస్సు ఎక్కి చూద్దామని. తర్వాత నేనైతే నా పనులు అయితే ఇక స్టార్ట్ చేసేస్తున్నాను ఇంట్లో పనులు. ఇక్కడ వచ్చేసి మా పాప ఏంటంటే ఇంటికాడ మేము 1 మంత్ దాకా ఉండొచ్చాము కదా, తర్వాత ఇక్కడికి వచ్చిన తర్వాత కూడా ఈ అమ్మ వాళ్ళు వచ్చారు, అమ్మమ్మ ఉంది, వాళ్ళతో చాలా బాగా ఆడుకుందనమాట. ఉండి ఉండి వెళ్ళిపోతే మా పాప ఏంటంటే కొంచెం బెంగ పెట్టుకున్నట్టు అవుతుంది, అదొక్కటే నాకు బాధ. అంతకుముందు తనకి ఏంటంటే ఫీవర్ కూడా వచ్చింది. ఇక ఆ టైంలోనే అమ్మ వాళ్ళు వెళ్ళిపోయారు, కొంచెం సెట్ అయిందిలే అప్పటికి వెళ్ళిపోయారు.
కాబట్టి కొంచెం మళ్ళీ లోన్లీగా ఫీల్ అవుతుందని నేనైతే రైమ్స్ అయితే పెట్టేశాను అనమాట. కొద్దిసేపు టైం పాస్ చూసుకుంటారని కొన్ని కొన్ని జోక్స్ పెడితే వాళ్ళైతే నవ్వుకుంటున్నారు. దాని తర్వాత ఈరోజు అయితే చాలా రోజులు అవుతుంది, ఫ్రిడ్జ్లో చూసేసరికి ములక్కాయ ఉందన్నమాట. ములక్కాయ కర్రీ ఉంది కదా, కొంచెం ఎగ్స్ కూడా ఉన్నాయి కదా, ములక్కాయ ఎగ్ వేసి వండుదామని అయితే ఈరోజు ట్రై చేశాను. అంటే చాలా రోజులు అవుతుంది ఎగ్ కర్రీ అనేది వండక. ఇంటికాడ ఎప్పుడు చింత చిగురు కర్రీ వండాను కానీ అది షార్ట్లానే అప్లోడ్ చేశాను, ఫుల్ వీడియో అయితే అప్లోడ్ చేయలేదు. ఎందుకంటే అస్సలు నాకైతే ఓపికనే లేదన్నమాట. సరేలే ఈరోజు వీడియో తీద్దామన్నట్టు కొంచెం ఓపిక తెచ్చుకొని అయితే వీడియో అయితే తీస్తున్నాను. నేను నార్మల్ ఎగ్ కంటే నాకు కొంచెం ఫ్రై చేస్తేనే తినబుద్ధి అవుతుంది, అందుకనే కొంచెం ఎగ్స్ అయితే ఈ విధంగా ఫ్రై చేశాను. సింపుల్గానే ట్రై చేస్తున్నాను కర్రీ అయితే. ఇప్పుడు నాకైతే ఇప్పుడు కొంచెం ఆయిల్ వేసుకొని జీలకర్ర ఇట్లా వేసుకున్నాం కదా, ఈ పోపులో జీలకర్ర వేసాం కానీ తినేటప్పుడు కొంచెం జీలకర్ర ఆవాలు తాకినా అస్సలు తినబుద్ధి కావట్లేదు, వామిటింగ్ వచ్చినట్టు అవుతుంది. పోపులో వేయకుండా బాగుండదని జస్ట్ వేసాను అన్నమాట. తర్వాత తినేటప్పుడైతే ఆ జీలకర్ర ఆవాలు మొత్తం వేరేస్తున్నాను. ఈవెన్ కరివేపాకు కొత్తిమీర కూడా అసలు నాకైతే ఏ కర్రీలో అయినా కొత్తిమీర లేకుండా అస్సలు తినను. అసలు కొత్తిమీర ఫ్లేవర్ కూడా అసలు నచ్చట్లేదు అనమాట అన్నంలో. సింపుల్గా ట్రై చేద్దామని అయితే ట్రై చేస్తున్నాను. ఏమున్నా కొంచెం పుల్ల పుల్లగా తినాలనిపిస్తుంది కాబట్టి ఇందులో కొంచెం ఒక టమాటా అయితే వేసి చింతపండు రసంతోనైతే చేస్తున్నాను. అట్లయినా కొంచెం బాగుంటుందని. కానీ కర్రీ అయితే చూడడానికి బాగానే ఉంది, నా నోరు చేదు వల్ల అసలు టేస్ట్ అనేది అనిపించలేదనమాట. ఒక ఎగ్ వరకు తినేసాను, లోపల ఎల్లో కూడా తినలేదు, అస్సలు నచ్చలేదు కర్రీ అన్నమాట. ఇక ఇంట్లో వాళ్ళైతే కొంచెం మా తమ్ముడు మా హస్బెండ్ ఉన్నారు కాబట్టి పర్లేదులే కొంచెం ఓపిక లేకుండా వండావన్నట్టు కొంచెం తిన్నారు. తర్వాత నాకే అనిపించింది సర్లే ఇంకోసారి నెక్స్ట్ టైం కొంచెం ఓపిక తెచ్చుకొని వండుదామని. ఎంత ఓపిక తెచ్చుకుందామన్నా అస్సలు కావట్లేదన్నమాట. అంటే ఇంట్లో పనులు, మళ్ళీ ఇద్దరు పిల్లలు అవన్నీ చూసుకోవాలంటే కొంచెం కష్టంగా ఉంటుంది. ఇంకా స్కూల్ అయితే స్టార్ట్ కాలేదు. స్కూల్ స్టార్ట్ అయితే మాత్రం ఇంకా నాకు ఉంటుందన్నమాట. పొద్దున్న లేసి టిఫిన్ చేసి పాపను రెడీ చేసి తీసుకెళ్ళాలి, ఇవన్నీ ఉంటుంది. కానీ అప్పటి వరకు నాకు కొంచెం నోరు అనేది సెట్ అయిపోతే పనులన్నీ చకచకా చేసేసుకోవచ్చు. ఇక్కడ చూడండి, ఇక్కడ వచ్చేసి నేను చింతపండు రసం అని చెప్పాను కదా, కొంచెం పుల్ల పుల్లగానే తినాలనిపిస్తుంది అన్నమాట కర్రీస్ అన్నీ. కాబట్టి ఎక్కువ రసాలు అంటే పప్పు చారు ఇలాంటివి అదైనా ఒక్క పూట తినాలనిపిస్తుంది. ఇప్పుడు ఈ కర్రీ వండిన కదా, వండిన తర్వాత తిన్నాను, మళ్ళీ నైట్కి అయితే తినలేదన్నమాట. అంటే ఒక్క పూట భోజనం అవుతుంది, నైట్ అయితే సరిగ్గా తినట్లేను. అందులో ఒకటి మళ్ళీ మా పాపకి కొంచెం ఫీవర్ వచ్చింది, మా బాబుకు మళ్ళీ వామిటింగ్స్ మోషన్స్ అయ్యాయి. అందరికి ఒక్కసారి ఈ నెల అయితే హెల్త్ అస్సలే బాగాలేదన్నమాట. ఫైనల్గా కర్రీ అయితే అయిపోయింది. ఇక కొత్తిమీర తినట్లేను కానీ కర్రీలో వేయకుండా అయితే ఉండలేను అన్నమాట.
ఫైనల్గా కర్రీ అయితే ఈ విధంగా అయిపోయింది. టేస్ట్ అనేది ఇక అది తిన్న వాళ్ళని అడగాలి, నాకైతే అస్సలు టేస్ట్ అనేది అనిపించలేదు. తర్వాత కొంచెం అయితే అన్నం వేసుకొని అయితే తినేసాను. ఇదండి వీడియో. మరొక వీడియోతో మళ్ళీ కలుస్తాను. వీడియో నచ్చితే like, share, subscribe. Thank you for watching.